అంత పెద్ద ఆయన వస్తారంటావా?
మాట తప్పే మనిషి కాదే. నమస్కారం బాబు.
నమస్తే.
రండి రండి.
నమస్తే నమస్తే. No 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 no, ఈ దండ పడాల్సింది నా మెళ్ళో కాదయ్యా. 20 ఏళ్లు నా ట్రాన్స్పోర్ట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేసి ఇప్పుడు ఓనర్ అయినందుకు నేనే నిన్ను అభినందించాలి.
నలరామూర్తి గారు, ఏంటి ఫేస్ అట్లా అయిపోయింది? తమరు కూడా పాల వాటాదారులు కదా, మీ మెళ్ళో దండయలేదనా?
మా పార్ట్నర్స్ ఇద్దరి మధ్యన పిట్టింగ్ పెట్టేస్తాను వేటి?
ఏమిట్రా ఇది?
ఏం లేదయ్యా, మొన్న నా కొత్త లారీకి తమరే పూజ చేశారు కదా, అట్టాగే ఈడి లారీని కూడా ముందుగా మీరే తోలాలంట.
అరే చాలా బాగుందిరా. నా దగ్గర పనిచేసిన డ్రైవర్లంతా ఓనర్లు అవుతూ నన్ను డ్రైవర్ని చేస్తున్నారన్నమాట.
అంత మాట అనకండి బాబు, తమరి చేతి మీదుగా ఏం జరిగినా శుభం జరుగుద్దని మా నమ్మకం.
<laughs> సరే పదండి.
వెంకటపతి గాడి లారీ మీద, గురుమూర్తి గాడి లారీ మీద పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీసేయమంటారా?
పోయిన జనవరిలో మన 4775 లారీ తగలబడితే ఏమైంది?
ఒక్కేసిన వేటి? లగెత్తుకుపోయి ఇన్సూరెన్స్ డబ్బులు తెచ్చేసుకోలే.
వీళ్ళేం తక్కువ తిన్నారా? వీళ్ళు డబ్బు తెచ్చుకుంటారు.
మరైతే ఒకటికి లెఫ్ట్, రెండో వాడికి రైట్ లెగ్ తీసేయమంటారా?
ఓసోస్, తీసేస్తే మళ్ళా డ్రైవర్లను పెట్టుకునే తెలివితేటలు నాకు లేవేటి?
వెంకటపతిని చూసి గురుమూర్తి లారీ కొన్నాడు, గురుమూర్తిని చూసి మరో సత్యమూర్తి లారీ కొంటాడు.
మనకేటి చేస్తారేటి? లారీ వెనక లారీకి నువ్వు వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తా, డ్రైవర్లందరినీ ఓనర్లు చేస్తా ఉంటే ఫైనల్ గా నేను డ్రైవర్ గాను నువ్వు క్లీనర్ గాను మిగిలిపోతాం అంతే.
అంటే వాళ్ళిద్దరూ నిజంగానే ఓనర్లయ్యారనుకుంటున్నావా?
అయ్యారు, మనం పేసాదం కూడా తిన్నాం కదేటి.
అమాయకుడా, క్లీనర్ డ్రైవర్ కావచ్చు గాని డ్రైవర్ ఓనర్ కాకూడదు. కూలివాడు కూలివాడిగానే ఉండాలి, లక్షాధికారి మాత్రం కోటేశ్వరుడు కావాలి. ఓకే
కానిస్టేబుల్ ఇందులో ఏదో ఉన్నట్టు నాకు అనుమానంగా ఉంది, నువ్వు చూడు.
సార్, అమ్మో, ఏదో ఉంది సార్.
రాయ్, ఏముందరా ఇందులో?
కోడిగుడ్లో ఏముంటుంది సార్?
ఏమీ లేదా
సార్? ఏమిటి సార్ అన్యాయం? సార్ సార్ కావాలంటే 4 గుడ్లు తీసుకోండి, అంతేకాని.
ఏంట్రా నువ్వు నాకు లంచం ఇస్తావా? అయితే నువ్వు తప్పుడు పని చేస్తున్నావు అన్నమాట.
సార్ అన్యాయం సార్.
ఏం బే, ఫారెన్ వాచీలు కోడిగుడ్లో పెట్టి స్మగ్లింగ్ చేస్తున్నావా?
కోడిగుడ్లకు వాచి ఎలా వెళ్తుంది సార్?
పూర్ణంలోకి పప్పు ఎలా వచ్చిందని బ్రిటిష్ వాడికి అనుమానం వచ్చిందట. ఇండియా కోడిగుడ్లో ఫారెన్ వాచి పెట్టి ఎలా స్మగ్లింగ్ చేస్తున్నావని నాకు అనుమానం వచ్చిందిరా.
నమస్తే సార్.
ఎంత తాగావరా నోరింత కంపు కొడుతుంది?
ఏమిటి సార్ మీరనేది? నేను తాగానా?
లేకపోతే నేను తాగానా? నీ అబ్బా.
ఏంట్రా ఎదురు చెప్తున్నావు?
తాగా తాగరా. తాగ. ఏరా పీకల దాకా తాగి పోలీస్ జీబుని గుద్దుతావా ముసలి నాయాల?
ఆ రేటు కుదరదయ్యా, కుదరదు కుదరదు, పెట్టయ్యవయ్యా పోను.
నీకే తీసుకో.
ఏమిటి సార్ ఇది? గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరు డ్రైవర్లు లోపలికి దోచేస్తే పాత టైర్ బహుమానంగా ఇస్తారా?
ఏమన్నావు? టైరా? నీకిచ్చింది పాత టైరా?
మా లక్ష్యం చూడండి, మొహం వెలిగిపోతుంది.
సార్ ఈ డబ్బంతా
నీకే. ఇదే 1960 అయితే పక్కకు పిలిచి లంచం ఇచ్చేవారు, 1970లో బల్ల కింద చెయ్యి పెట్టిచ్చేవారు, 1980లో అందంగా కవర్లో పెట్టి అందించారు. నాది 1990 స్టైల్ సర్ప్రైజ్ ప్యాకేజ్.
నేతాజీ అంటే మీరేనండి?
అవును. అయితే ఏంటి బే?
అయ్య బాబాయ్, ఏంటంటారేంటండి, మీకోసం ఎదురు చూస్తున్నాండి బాబు. మీరు వస్తే ఇవన్నీ పెట్టమన్నారండి బాబు. సారా సాలేదనుకోండి, లారీలో తెచ్చేస్తానండి. చికెన్ సాలపోతే లారీ వేసుకెళ్ళి చికెన్ 65, మటన్ 56, మడిసి 96 తెచ్చేస్తానండి.
మనిషి 96? ఏం బే వేళాకోళంగా ఉందా? రై వీడిని జీప్ ఎక్కించండి.
మనిషి 96 అంటే ఎత్తి కొడితే హెడ్ లైట్ బద్దలై 96 ముక్కలవుతుందని.
ఎవడ్రా నువ్వు?
Lorry driver.
నోర్మోయ్, ఏంటి బే నడి రోడ్డు మీద న్యూసెన్స్?
మీకు పార్టీ ఇద్దామని, ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ మీద నాకు అపారమైన గౌరవం ఉంది. మీరు అమాయకులైన మా లారీ డ్రైవర్లను స్మగ్లర్లు గాను తాగుబోతులు గాను ముద్ర వేసి అరెస్ట్ చేసినందుకు ముచ్చటపడి నడి రోడ్డు మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు.
దా దా. జై ఆంధ్ర లారీ మోటార్ సర్వీస్. దెబ్బ, అది దెబ్బ.
ఏరా, పోలీస్ ఆఫీసర్ అయి ఉండి తాగి జీప్తో నా లారీ గుద్దుతావా?
ఏమిటి సార్ ఈ అన్యాయం? మీ చేతికి సంఖ్యలు వేసింది ఎవరండి?
నేనే వేశాను. వీళ్ళిద్దరూ ఫుల్గా మందు కొట్టి దారిలో ఆగున్న నా లారీని గుద్దారు. అదేమిటని అడిగితే నా మీద తిరగబడి నన్ను చంపబోయారు.
వీళ్ళు తాగి ఆయన హత్య చేయబోతుండగా నేను కళ్ళారా చూశాను.
కేసు రాసుకోండి.
రాయొద్దు.
రాయకపోతే ఈ తాళం చెవి నా దగ్గరే ఉంటుంది. కేసు రాస్తే కోర్టులో కలుద్దాం, లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పీ గారే తీస్తారు.
ఎవడు వాడు?
నీ ఎదురుగానే ఉన్నాడు. ఫోన్ పెట్టేస్తే మిగతా మ్యాటర్ నేను సెటిల్ చేస్తాను.
నువ్వే పనిచేసినందుకు వాళ్ళిద్దరూ నీకెంత ఇచ్చారు?
కొండంత అభిమానాన్ని.
ఓహో,
ఉత్తుత్తభిమానం ఏం చేసుకుంటా? ఆలడొగ్గేసి మాసాడికి వచ్చే డబ్బిస్తాం.
డబ్బు నాకు కాదు, మీ దగ్గర బానిసల్లా పనిచేస్తున్న లారీ డ్రైవర్లకు ఇవ్వండి.
అమ్మో, ఇన్ని డిమాండ్లే! 3 నెలల బోనస్ ఇయ్యాలా, వెంటనే జీతాలు పెంచాలా, డ్రైవర్లు రోజుకు 8 గంటలు మాత్రమే పని చేస్తారా, టెంపరీ డ్రైవర్లందరినీ పర్మనెంట్ చేసేయాలా, డ్రైవర్లకు కాలని ఈ స్కూలు ఆసుపత్రి కట్టించాలా. యో, ఇవన్నీ చేస్తే ఏంటి మా కంపెనీ ఉండాలనా మూత పడాలనా?
మా డిమాండ్స్ మీరు అంగీకరించకపోతే గేట్ మీటింగ్ పెట్టి సమ్మె ప్రారంభిస్తాం.
ఏ హోదాలో వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నావు?
మాదంతా ఒకటే కులం, మోటార్ కులం. ఆటో నడిపినా, ట్యాక్సీ నడిపినా, లారీ నడిపినా, ట్రాక్టర్ నడిపినా నడిపేది డ్రైవరు, అతను మావాడు. రెంచి పట్టుకున్నా, సుత్తి పట్టుకున్నా అతను శ్రామికుడు, మావాడు. మాలో ఏ ఒక్కడికి అన్యాయం జరిగినా మోటార్ కులం మొత్తం తేనెటీగల్లా వెంటాడుతాం. వారం రోజుల్లో మా సమస్యల పరిష్కారం కావాలి, లేదా సమ్మె నోటీస్ కోసం ఎదురు చూడండి.
ఏయ్, ఏంటంటా తడిగడుతున్నారు? నేనేం పారిపోను.
నీ పొగరు స్టేషన్లో వదిలిస్తాం రా.
చొక్కా వదులు.
ఆడెవరనుకున్నారు? వదలవయ్యా.
ఎక్కువగా మాట్లాడితే నిన్ను జీపెక్కిస్తాం. కమాన్.
ఇతనే సార్ నాకు సంఖ్యలు వేసింది.
ఎంత పొగరా నీకు?
ఏ మిస్టర్, అతను ఎవరో తెలిసే చెయ్యెత్తావా?
చెయ్యి ఎత్తలేదు, ఎత్తిన చెయ్యి నాపాను.
లారీ డ్రైవర్ కి ఇంత పొగరు పనికిరాదు.
పోలీసుకుండొచ్చా సార్ పొగరు?
షటప్.
తొందరపడి రైజ్ అవ్వమాకండి, బ్యాటరీ వీక్ అయిపోతుంది.
యూ ఆగండి.
ఒక డ్రైవర్ని లోపల పెడితే మిగతా డ్రైవర్లు ఊరుకుంటారనుకున్నారా? రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం.
రెచ్చగొట్టే స్లోగన్స్ ఇస్తే మీ అందరినీ అరెస్ట్ చేస్తాను.
ఎంతమందిని చేస్తారు? సాయంత్రానికి ఆంధ్ర మోటార్ సర్వీస్ అంతా స్టేషన్ ఎదురుగా ఉంటుంది. ఎంతమందిని జైల్లో పెడతారు?
సార్, వాళ్ళ పరిస్థితి చూస్తుంటే తెగించి వచ్చినట్టుంది. ఎందుకైనా మంచిది, కలెక్టర్ గారిని సంప్రదించండి.
పోలీస్ జులుం! పోలీస్! పోలీస్ జులుం! పోలీస్ జులుం!
ఆగండి, ఆవేశపడకండి. మీకు న్యాయం చేయడానికే మేము ఇక్కడున్నాం.
దౌర్జన్యం చేస్తే కాల్పులు జరుపుతా, జాగ్రత్త.
మాకు ప్రాణాలు అక్కర్లేదు, న్యాయం కావాలి. మా బాలయ్యని, గురుమూర్తిని, వెంకటపతిని విడిచిపెట్టండి, లేదా
ఆగండి. కర్రలు రాడ్లు ఉపయోగించే సంస్కారం లారీ డ్రైవర్లది కాదు, గూండాలది. మీరంతా నిశ్శబ్దంగా ఉంటే బాలమురళిని బెయిలిచ్చి బయటికి తీసుకొస్తాను. అరెస్ట్ అయిన వాళ్ళందరికీ న్యాయం చేస్తాను.
ఇంకెప్పుడు ఇలాంటివి జరగకుండా జాగ్రత్త పడండి. అండర్స్టాండ్?
Yes madam.
దెబ్బండి దెబ్బండి దెబ్బండి.
బాలయ్య కొట్టారా నిన్ను?
నువ్వుండు నువ్వుండు. ఒరేయ్, లాయర్ గారిని తీసుకొచ్చింది ఎవరు?
నేనే గురు.
సన్నాసి, ఆయన కొడుకును కొట్టారని తెలిస్తే ఎంత బాధపడతారు? సార్, మీ అబ్బాయి దౌర్జన్యాలు మరీ మితిమీరిపోవడం వలన తప్పనిసరి పరిస్థితుల్లో చేయి చేసుకోవాల్సి వచ్చింది. సారీ.
సారీ నువ్వెందుకయ్యా చెప్పడం? కాకి బట్టలు వేసుకుని లూటీ చేసే ఒక లైసెన్సులు గూండాకి నేతాజీ అనే ఓ మహానుభావుడు పేరు పెట్టినందుకు మన జాతికి నేను సారీ చెప్పాలి.
నన్నెందుకు కన్నావు?
ఆ ప్రశ్న వేసుకోవాల్సింది నేను.
నేను అసలు నీ కొడుకునేనా?
దానికి జవాబు చెప్పాల్సింది నువ్వు.
కన్న కొడుకు కన్నా ఆఫ్టర్ ఆల్ ఒక లారీ డ్రైవర్ గాడు ఎక్కువయ్యాడా? వాడికి బెయిల్ ఇచ్చావు?
అదే నా వృత్తి ధర్మం.
నేను ఇప్పుడు సస్పెండ్ అయ్యాను.
తెలుసా?
కంగ్రాచులేషన్స్, శుభవార్త చెప్పావు.
నాకు తెలుసు. 10 మందిలో కొడుకుని వెధవను చేసి అలగా జనాన్ని నెత్తిన పెట్టుకుంటే కాశీపతి గారు న్యాయం కోసం కన్న కొడుకును కూడా జైల్లో పెట్టించడానికి వెనుకాడని ధర్మరాజని జనం చప్పట్లు కొట్టి దండలు వేస్తుంటే,
ఓ నా కొడుకే కదా ఇంత ప్రయోజకుడు అయ్యాడు అని గర్వంతో పొంగిపోతాను. సిగ్గులేదురా ఈ మాటలు మాట్లాడడానికి? మొగుడు లాయరు, కొడుకు పోలీస్ ఆఫీసరు, పైగా సుమంగళిగా వెళ్ళిపోతున్నాను అని పొంగిపోయి నా ఊళ్ళో తల పెట్టుకుని నీ చేత తల కొరువు పెట్టించుకుని వెళ్ళిపోయిన నీ తల్లి, ఆ తర్వాత అదే కొరువితో నువ్వు న్యాయదేవత తలకు కూడా పెట్టావని తెలిసి ఆ లోకంలో ఎంత మురిసిపోతుందో. గెట్ అవుట్, పో బయటికి.
పోతా, కానీ ఆ లారీ డ్రైవర్ గారిని ఎంతకాలం రక్షిస్తావో చూస్తా.
వాడి కోసం అవసరమైతే నేను చస్తాను, కానీ దయచేసి నా తల కొరువు మాత్రం నువ్వు పెట్టకు, ప్లీజ్.
అబ్బా, తల మీద టోపీ పెట్టుకుంటేనే ఇంత జిడ్డు గారుతుంది, లేకపోతే ఇంకెంత వచ్చేదో.
నీకు సెల్యూట్ కొట్టు కొట్టి చేరు నొప్పి పుడుతోంది, దుమ్ము దులుపుకునే ఓపిక లేదు.
ఆ వంక పెట్టుకున్న నన్నేం దులపక్కర్లేదులేండి. అబ్బా, పెళ్ళ మొగుడు చేత సెల్యూట్ కొట్టించుకుంటున్నాన కసి కక్కేశారుగా. ఏ వేడి చాలేదా?
ఎక్కువైందమ్మా.
వచ్చేస్తున్నా చూడండి, ఈ బకెట్లో చన్నీళ్ళు ఉన్నాయి, ఆ బకెట్లో వేడి ఉన్నాయి, కలిపి పోసేసుకోండి. ఇదిగో వచ్చేస్తున్నా.
లలిత, లలిత.
త్వరగా తలదువ్వు.
ఇదిగో.
మమ్మీ, నా షూస్.
అబ్బాబాబా, నాకేమో నాలుగు చేతులు ఉన్నాయట్రా, ఆ మంచం కింద ఉన్నాయో చూడు. సరిగా కూర్చోవే, పాపడి సరిగా రాదు. అబ్బా అబ్బా, మీ నాన్న పోలీస్ ఆఫీసర్ అయితే నీకొచ్చిందిరా డాబు. వేద్దావా?
నమస్కారం అమ్మా.
వెళ్ళి హాల్లో కూర్చోండి.
నమస్కారం అమ్మా.
ఇందాక పెట్టారుగా.
సారీ అమ్మా.
ఏమిటి విషయం?
నా పేరు Ranganayakulu, Kanakadurga lorry transport company ఓనర్ని. మీరు రోజు విడుదల చేయించిన లారీ ఓనర్లు ఇద్దరు ఒకప్పుడు నా దగ్గర లారీ డ్రైవర్లుగా పనిచేసేవారు. స్మగ్లింగ్కి అలవాటు పడ్డారని తెలిసి ఉద్యోగంలోంచి తీసేశాను.
ఐసి.
అటువంటి వెధవల కోసం మీరు ఎస్ఐని సస్పెండ్ చేయించారని తెలిసి బాధతో వచ్చాను.
నమస్తే మేడం.
ఈ ఎస్ఐ మీకు చుట్టమా?
లేదండి.
ఫ్రెండా?
లేదండి.
మరెందుకు వచ్చారు?
మీరు అనవసరంగా అల్లరవుతారేమోనని.
ఓ, సానుభూత. లుక్ మిస్టర్ రంగనాయకులు, ఇలాంటి దొంగ రాయబారాలు నాకు నచ్చవు. నేను ఇంకా మిమ్మల్ని వెళ్ళమనలేదు. పనిగట్టుకుని ఈ విషయం మీద మీరే వచ్చారంటే ఈ ఎస్ఐతో మీరే నేరం చేయించుంటారు.
ఆహా, లేదమ్మా.
ఆ లారీలు ఓపెన్ చేసింది మీరే. దానికి సంబంధించిన ఫోటోలు, పేపర్ కట్టింగ్లు నా టేబుల్ మీదకి వచ్చాయి. ఇప్పుడు లేవండి. మీ లైఫ్ టీపీఎస్ అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీస్, నా లైఫ్ ఐఏఎస్ అంటే Indian administrative service. Mind it. వెళ్ళండి.